అంటే ఇప్పుడు 600 లీటర్లు వచ్చేసి ఒక 1 అవర్లో కొట్టేశారు.
కొనుక్కున్న రైతులకి ఏమైనా డిస్కౌంట్ ఉందా? అదే రేట్లో ఉందా ఇది ఇప్పుడు ప్రజెంట్?
యాక్చువల్ ఇంతకుముందుకు వచ్చేసి 20 lakhs ఉండే, ఇప్పుడు వచ్చేసి 18.5 ఉంది.
18.5 లక్షలకి ఇప్పుడు. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic. నేను మీ శివకుమార్. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి విదేశీ వ్యవసాయం కూడా మన భారతదేశంలోకి అడుగు పెడుతుందని చెప్పుకోవచ్చు. దానికి ఒక చక్కని ఉదాహరణ మన వెనకాల కనిపిస్తుంది కదా, ఈ యంత్రం పేరు వచ్చేసి Shaktiman కంపెనీ వాళ్ళు తయారు చేసినటువంటి Protektor 600 అనేటువంటి పేరుతోటి Boom Sprayer అని చెప్పుకోవచ్చు. ఇది Boom Sprayer మోడల్ రూపంలో ఇది ఒక రైతుకి ఒక పెద్ద వ్యవసాయ యంత్రంగా చెప్పుకోవచ్చు. దీన్ని మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పరిచయం చేస్తున్నారు Vpr Agro ఇండస్ట్రీకి సంబంధించిన సంస్థ ఈ శక్తిమాన్కి సంబంధించినటువంటి బూమ్ స్ప్రేయర్ని. దీన్ని ఇక్కడ ఉన్నటువంటి రైతు వీరేష్ గారు దీన్ని కొనుగోలు చేయడం జరిగింది. ఈ రోజు మనం ఉన్నటువంటి ప్రాంతం వచ్చేసి రామచంద్రాపురం చారగొండ మండల కేంద్రము, నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నాము. మరి ఇంత భారీ యంత్రాన్ని మరి మన రెండు తెలుగు రాష్ట్రాలు కూడా పరిచయం చేయడం జరిగింది కాబట్టి దీని యొక్క ఉపయోగాలు ఏ విధంగా ఉంటుంది, దీని ధర ఏ విధంగా ఉంటుంది, దీని పనితనం ఏ విధంగా ఉంటుంది, Tractor కు ఉన్నటువంటి Sprayer కన్నా మరి ఇది మొత్తం దీని మోడలే Boom Sprayer మోడల్గా దీన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. దీని వీల్ సిస్టమ్ కూడా డిఫరెంట్గా ఉంటుంది, దీని మోడల్ డిఫరెంట్గా ఉంటుంది, దీని డ్రైవింగ్ మోడల్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది రైతు స్థాయిలో ఏ విధంగా ఉపయోగపడుతుంది, దీన్ని కొనుగోలు చేసిన తర్వాత ఉపాధి మార్గంగా కూడా దీన్ని ఏ విధంగా ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది అనేటువంటి పూర్తి సమాచారం అయితే దీన్ని ఎన్ని రోజుల నుంచి వాడుతున్నాడు, ఎక్కడ కొనుగోలు చేసినటువంటి విషయాలన్నిటి రైతు వీరేష్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు Shiva Agri Clinic సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే వీరేష్ గారు, చెప్పండి సార్, ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయ అనుభవం ఉంది మీకు?
నమస్తే అండి. మేము అంటే ఇంకా చిన్నప్పటి నుంచి వ్యవసాయం అనుభవమే అండి.
చిన్నప్పటి నుంచి వ్యవసాయ అనుభవం.
అనుభవమే.
ఎంత భూమి ఉంది మీకు?
30 ఏకర్స్ ఉంటుంది.
30 ఏకర్స్ భూమి ఉంది.
30 ఏకర్స్ ఉంది.
ఓకే, ఈరోజు మనం ఎందుకంటే మీ దగ్గరకు రావడం కారణం ఏంటంటే ఈ Shaktiman కంపెనీకి సంబంధించిన Boom Sprayer గురించి తెలుసుకుందాం.
ఓకే.
ఈ నార్మల్గా ఏ రైతైనా సరే Tractor మీదనే ఆధారపడి ఉంటాడు.
ఓకే.
Tractor మీద ఆధారపడి Tractor కి వచ్చినటువంటి ఇంప్లిమెంట్స్ మాత్రమే వాడుతుంటాడు. కానీ మీరు ఇంత భారీ స్థాయి యంత్రము ఇది కొనాలంటే రైతు కూడా అంత భారమైనటువంటి యంత్రం, ప్లస్ ఇది ఒక ఫారిన్ టెక్నాలజీ అని చెప్పుకోవచ్చు.
భారమైన. అవును.
మరి దీన్ని కొనుగోలు చేయాలని ఆలోచన ఫస్ట్ ఏ విధంగా వచ్చింది మీకు ఇది?
అంటే మేము బిజినెస్ పరంగా తీసుకున్నామండి ఇది. బిజినెస్ పరంగా వాడుకోవడానికి బాగుంటుందని, కస్టమర్లకు ఉపయోగపరంగా ఉంటుందని చెప్పేసి తీసుకున్నాం. ఒక బిజినెస్ మోడల్లో తీసుకున్నాం.
అంటే బిజినెస్ మోడల్గానే తెచ్చుకున్నారు. ఎట్లా ఫస్ట్ ఎక్కడ తెలుసుకుంటు దీని గురించి?
ఇది నేను ఆన్లైన్లో సెర్చ్ చేసి చూసుకున్నాను. నాకు కొనాలనే ఆతృతతోటి నేను డైరెక్ట్ కంపెనీకి కన్సల్ట్ అయిపోయి వాళ్ళతోని డైరెక్ట్ తీసుకున్నాను. నేను ఆన్లైన్లో
అంటే మీరు ఫస్ట్ ఆన్లైన్లో యూట్యూబ్లో ఎక్కడో వీడియోలు చూసి ఉండొచ్చు.
యూట్యూబ్లో వీడియోస్ చూశాను నేను. ఆన్లైన్లో సెర్చ్ చేసి డీటెయిల్స్ కనుక్కొని కంపెనీ వాళ్ళకి టైప్ అయ్యి తీసుకున్నాను.
ఈ కంపెనీతో టైప్ అయి కొనాలి ఇంట్రెస్ట్ తోటి డైరెక్ట్ Shaktiman కంపెనీ వాళ్ళతో కొనేసారు.
కొనాలని ఇంట్రెస్ట్తోని కొనేసుకున్నాను.
ఎంత ధర పెట్టి కొన్నారు ఇది?
నేను 2 years back దీన్ని ఒక 20 lakhs తీసుకున్నాను అండి.
అంటే దీన్ని కొని 2 సంవత్సరాలు అయిందా?
2 సంవత్సరాలు అవుతుంది నడిపిస్తున్నాను.
2 సంవత్సరాల నుంచి నడిపిస్తారు. 2 సంవత్సరాల కింద మీరు 20 లక్షలు పెట్టుకున్నారు.
20 లక్షలు పెట్టి తీసుకున్నాను.
ఓకే, అంటే ఎట్లా దీన్ని ఒకటేసారి ఫుల్ అమౌంట్ కట్టి కొన్నారా? అప్పుడు
ఫుల్ పేమెంట్తో చేసుకున్నాను అండి. అప్పుడు మనకి ఫైనాన్స్ అనేది ఏం లేదు, ఇవ్వలేదు వాళ్ళు.
లేదు, మొత్తం ఒకటేసారి క్యాష్ పెట్టేసి 20 లక్షలు సింగిల్ పేమెంట్లో కొన్నారు.
సింగిల్ పేమెంట్ తోటి, సింగిల్ పేమెంట్లో ఉన్నాను.
ఓకే, నార్మల్గా రైతులకి ఏంటంటే Tractor ని వాడుతుంటారు, Tractor అటాచ్మెంట్ మౌంటెడ్ స్ప్రేలు వాడతారు.
అవును
ఇదేంటంటే Boom Sprayer మొత్తం దీనికి అటాచ్ మొత్తం ఇదే మెథడ్ తోటి వస్తుంది.
అవును.
ఎట్లా ఇది వాడుతున్నప్పుడు నార్మల్గా ఏ రైతైనా దీన్ని నడిపించుకునే అవకాశం ఉంటుందా?
ఇప్పుడు ఏ రైతైనా నడిపించుకోవచ్చు అండి. ఇప్పుడు ఎట్లా అంటే కొంచెం ఎక్కువ వ్యవసాయం చేసే రైతు నార్మల్గా వాడుకోవచ్చు. తక్కువ అంటే కొంచెం వర్కౌట్ కాదు. ఇంకోటి Tractor అంటున్నారు కదా, Tractor కి దీనికి తేడా ఏంటంటే ఇప్పుడు 1 ఫీట్ డిస్టెన్స్ మనకు 1 ఫీట్ నుండి 6 ఫీట్ మనకు అలాంటి అవైలబుల్ ఉంది దీంట్లో. మనకు ఈ మందు స్ప్రేయింగ్ చేసేటప్పుడు మందు వేస్ట్ కాకపోవడం కానీ ఇలాంటి కొంచెం చాలా ఉపయోగాలు ఉన్నాయి దీనివల్ల. దాంతో Tractor తో పోల్చుకుంటే చాలా బెటర్ ఇది. అట్లా
నార్మల్ Tractor డ్రైవ్ చేసే రైతు దీన్ని నడిపించే అవకాశం ఉంటుందా?
సింగిల్ టైం ఒక 2 to 3 times చూసుకుంటే నడిపించవచ్చు అండి.
ఎవరైనా నడిపించవచ్చు,
అంటే నడిపించవచ్చు. కానీ Tractor కి దీనికి కొంచెం వేరియేషన్ ఉంటుంది. డ్రైవింగ్ ఫీల్డ్ కొంచెం వేరే ఉంటుంది.
డ్రైవింగ్ ఫీల్డ్ వేరే ఉంటుంది. ఓకే. ఇప్పుడు ఇది ఏంటంటే దీని ట్యాంక్ ఉంటుంది, ఇందులో ఎంత కెపాసిటీ, ఎన్ని లీటర్ల ట్యాంక్ ఉంటుంది?
అవును, 600 కెపాసిటీ, 600 లీటర్లు
600 లీటర్లు. 600 లీటర్లు నింపుకొని మనం స్ప్రే చేసుకోవచ్చు అన్నట్టు.
స్ప్రే చేసుకోవచ్చు.
ఇది భూమి పైన నడిపిస్తారు కదా, ఎంత అవసరం ఒక ఎకరాకి ఎంత స్ప్రే ఎంతసేపట్లో కొట్టేస్తుంది ఇది?
అవును, అంటే ఇప్పుడు 600 లీటర్లు వచ్చేసి ఒక 1 అవర్లో కొట్టేశారు. నాకు 4 నుండి 6 ఎకరాల వరకు కొట్టుకోవచ్చు.
గంటకి 4 నుంచి 6 ఎకరాలు కొట్టుకోవచ్చు.
6 ఎకరాలు కొట్టుకోవచ్చు.
ఈ 600 లీటర్లు కూడా మనకి దాదాపు
4 నుండి 6 ఎకరాలు వచ్చేస్తుంది.
ఈ 600 లీటర్లు ఒకసారి స్ప్రే చేసుకున్నట్టయితే గంట సేపట్లో కొట్టుకోవచ్చు 6 ఎకరాలు, 6 ఎకరాల వరకు.
600 లీటర్లు ఒకసారి స్ప్రే చేసుకున్నట్టు కొట్టుకోవచ్చు. 6 ఎకరాల వరకు కొట్టుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు ఇది ఏంటంటే ఇందులో వచ్చేసి మీరు Boom Sprayer కదా, ఎన్ని నాజిల్ ఉంటాయి దీని పొడవు?
అవును, 20 నౌజులు ఉంటాయండి.
ఈ కొన నుంచి ఆ కొన వరకు
ఈ కొన నుండి ఆ కొన వరకు 20 నౌజులు ఉంటాయి.
20 నాజిల్ ఉంటాయి.
20 నాజులు ఉంటాయి.
అటుపక్క 10, ఇటు పక్క ఉంటాయా?
అటు పక్క 8, ఇటు పక్క 8, మిడిల్లో 4 4 20 నాజుల్స్.
మిడిల్లో 4, మొత్తం 20 నాజిల్స్ వస్తాయి. ఎంతెంత దూరం ఉంటాయి ఒక్కొక్క నాజిల్కి నాజిల్స్ మధ్య దూరం ఎంత ఉంటుంది?
ఫీటున్నర ఉంటుందండి.
ఫీటున్నర, ఫీటున్నర, ఫీటున్నరకి దూరం ఉంటుంది అన్నట్టు.
ఫీటున్నర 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 దూరం ఉంటుంది.
ఓకే. మరి ఇప్పుడు ఈ నాజిల్స్ ఎట్లా అడ్జస్ట్మెంట్ మనిషి చేతితోటి దించుకోవాల్సి ఉంటుందా, ఎట్లా ఆటోమేటిక్ ఉంటుందా?
ఆటోమేటిక్గా అండి. ఇప్పుడు ఆటోమేటిక్గా ఇప్పుడు మనకి ఏమన్నా ఇప్పుడు పంట చేను మల్లె దగ్గర కానీ ఏమన్నా మధ్యలో ఇప్పుడు ఒక స్తంభాలు రావడం కానీ చెట్లు రావడం కానీ అది కూడా మనకు ఆటోమేటిక్గా మనం దాన్ని క్లోజ్ చేసుకోవచ్చు.
అచ్చా, అంటే దగ్గరికి ఇట్లా మర్చుకోవచ్చు, మళ్ళీ ఎడపు కూడా అనుకోవచ్చు అన్నట్టు, అందుబాటులో బట్టి
స్కేల్, ఈ స్కేల్ అనేది క్లోజ్ చేసుకోవచ్చు. మర్చుకోవచ్చు, మళ్ళీ వెడల్పు అనుకోవచ్చు. మనకు చాలా అందుబాటులో ఉన్నాయి ఇప్పుడు ఇదిగా ఈజీగా.
ఈజీగా. లోపల సిస్టమ్ ఉంటుందా, బటన్ నొక్కడమేనా? Buttons river gear system లాగా ఉంటుందా?
Lever system,
లివర్ సిస్టమ్ ఉంటుంది.
lever system ఉంటుంది.
కిందికి పైకి అంటే ఇక్కడ జరుగుతుంది అన్నట్టు.
జరుగుతుంది.
ఓకే. ఇది ఎట్లా పైకి కిందికి కూడా అనుకోవచ్చా?
పైకి కిందకి అనుకోవచ్చు అండి.
ఎంత పైకి వస్తుంది?
6 ఫీట్ల పైకి వస్తుంది.
6 ఫీట్ల పైకి.
6 ఫీట్ల పైకి వస్తుంది.
కింది నుంచి కింద ఎంత, కింద ఫీట్ పై నుంచి స్టార్ట్ అవుతుంది.
ఫీట్ డిస్టెన్స్ ఫీట్ పై నుంచి స్టార్ట్ అవుతుంది.
ఫీట్ పై నుంచి స్టార్ట్ అయ్యి దాదాపు 6 ఫీట్ల వరకు కొట్టుకోవచ్చు అన్నట్టు.
6 ఫీట్ల వరకు హైట్లేస్, 6 ఫీట్ల వరకు హైట్లేస్.
ఓకే. ఇది గ్రౌండ్ క్లియరెన్స్ ఎంత ఉంటుంది మనకి పైన బేస్కి కింద భూమికి?
అంటే మిషన్ వచ్చేసి 4 ఫీట్లు ఉంటుంది గ్రౌండ్ డిస్టెన్స్.
గ్రౌండ్ డిస్టెన్స్ పైనుంచి కిందికి 4 ఫీట్లు ఉంటుంది.
4 ఫీట్లు వస్తుంది.
ఎన్ని వీల్స్ ఉన్నాయి మనకి ఇందులో? మొత్తం 4 వీల్స్ వస్తాయి.
4 వీల్స్, 4 వీల్స్. ఇప్పుడు మనం బండి రన్నింగ్లో వచ్చేసి 4 వీల్స్ రన్నింగ్ అవుతుంటాయి. ఇప్పుడు 4 వీల్ డ్రైవింగ్
అంటే 4 వీల్ డ్రైవ్ అన్నట్టు. అంటే మనం ఆడ స్టీరింగ్ తిప్పితే 4 గిల్లలు మళ్తాయి అన్నట్టు.
4 గిల్లలు మళ్తాయి, 4 గిల్లలు మళ్తాయి.
దీని స్పెషల్ అన్నట్టు. మామూలుగా Tractor కి ఏంటంటే ముంగల్ గిల్లలు మాత్రం
Tractor 3-4 గిల్లలు మళ్తాయి. ఇంకోటి ఏంటంటే దీనివల్ల మనకేమవుతుందంటే పంట నష్టం జరగదు. ఇప్పుడు ఈ టైర్లు కానీ చెట్టు తొక్కడము, కొమ్మలు ఇరగడం అలాంటి ఏం జరగవు.
అవునవును అవును అవును. Tractor తోటి మనం నడిపించినప్పుడు ఏంటంటే ముంగల్
ఇంకోటి ఏంటంటే ముందల టైర్ ఏ ప్లేస్లోకి వెళ్ళి వెళ్తుందో మళ్ళీ వెనక టైర్ కూడా అదే ప్లేస్లోకి వెళ్ళి వచ్చేస్తుంది అనమాట.
ఇంకా టైర్ కూడా దీనివల్ల డ్యామేజ్ జరగదు అన్నట్టు.
మన డ్యామేజ్ అనేది జరగదు, పంట డ్యామేజ్ జరగదు.
మనం ముంగల్ డ్యామేజ్ని కవర్ చేసుకోవచ్చు.
కవర్ చేసుకోవచ్చు. అట్లా డ్యామేజ్ జరగదు.
వెనకాల గిల్ల వల్ల డ్యామేజ్ అనేది జరగదు అన్నట్టు. ఓకే, ఎట్లా టైర్లు ఎంత క్వాలిటీ ఎట్లా ఉంటాయి? ఏం టైర్లు ఇచ్చారు మీకు? ఇది
మనకు ఎంఆర్ఎఫ్ టైర్లు ఇచ్చినారండి.
ఎంఆర్ఎఫ్ టైర్లు.
ఎంఆర్ఎఫ్ టైర్లు ఇచ్చినారు, మంచి క్వాలిటీ నడుస్తుందండి.
ఎలాంటి భూములలో నడిపించినా నడుస్తాయా? ఎంత ఎంఎం ఉంటాయి టైర్లు కూడా మనకి?
4 ఇంచ్ అండి.
4 ఇంచ్ టైర్లు వచ్చినాయి.
4 ఇంచ్ టైర్
ఓకే, టైర్ కూడా ఎంత ఉంటుంది, ఎంత పొడవు ఉంటుంది మనకి?
3 ఫీట్ ఉంటుందండి.
3 ఫీట్ల టైర్ పొడవు ఉంటుంది.
3 ఫీట్ల టైరు.
4 3 ఫీట్ల టైర్లు అన్నీ ఒకటే సైజు, ఇంకా చిన్నగా పెద్ద ఏమి ఉండవు.
ఒకటే సేమ్ సైజ్, అట్లే ఏముండదండి, సేమ్
4 ఒకటే టైర్లు సైజు తోటి కూడా వచ్చినాయి అన్నట్టు.
Same size.
ఎట్లా టైర్లు ట్యూబ్లెస్సా ట్యూబ్ ఉంటాయి? అవి ట్యూబ్లెస్ టైర్లు ఉంటాయి అన్నట్టు.
ట్యూబ్లెస్ అండి. ట్యూబ్లెస్ ట్యూబ్లెస్.
4 కూడా ట్యూబ్లెస్ టైర్లు. ఓకే, ఈ మీరు నడిపిస్తున్నారు కదా, ఈ స్ప్రేని మనం ఎలాంటి భూములలో నడిపించుకోవచ్చా?
అవునండి.
ఇప్పుడు కొంచెం బంక నేలలు ఉంటాయి, నీళ్ళు తడిచిన
ఎలాంటి భూమిలోనే నడిపించుకోవచ్చు అండి. కొంచెం ఏంటంటే మనకు వర్షాలు పడిన నెక్స్ట్ డేనే అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఎట్లా అంటే ఇప్పుడు బండి కెపాసిటీ తక్కువ, ఇప్పుడు ఇంజన్ కెపాసిటీ దాన్ని బట్టి కొంచెం మనకు వర్షం పడిన నెక్స్ట్ డే, ఆ నెక్స్ట్ డేకి వెళ్ళి అయితే నీట్గా స్ప్రే చేసుకోవచ్చు, నడిపించుకోవచ్చు.
అవును, నడిపించుకోవచ్చు. నార్మల్ ఏంటంటే ట్రాక్టర్లు బాగా నీళ్ళు ఉన్నాయంటే లోపల నడవవు కదా, అలాంటి కవర్ చేస్తుంది ఇది ఏమన్నా?
నడువు కవర్ చేస్తుంది. ఇప్పుడు నీకు ఎట్లా అంటే వర్షం పడిన రోజు కాకుండా ఇప్పుడు ఎక్కువ దిగబడేది ఉంటుంది కదా.
నెక్స్ట్ డే.
ఇప్పుడు మనకు 4 mm టైరు పెద్ద పంట డ్యామేజ్ కూడా ఏం కాదు, చాలా బెటర్, చాలా బెటర్ ఉంటుంది, వెళ్ళిపోతుంది.
అవును అవును, కానీ ట్రాక్టర్తో పోల్చుకున్నట్టయితే చాలా బెటర్ ఉంటుంది, భూమిలో మంచిగా వెళ్ళిపోతుంది. ఇది ఎట్లా స్పీడ్ ఎట్లా ఉంటుంది దాని మన ఇది ఫీల్డ్లో ఎట్లుంటుంది?
ఇప్పుడు ఫీల్డ్లో వచ్చేసి స్పీడు 4 స్పీడ్ వస్తుంది.
4 స్పీడ్ వస్తుంది,
రన్నింగ్లో ఇప్పుడు మనం ట్రావెలింగ్లో వచ్చేసి 10 వరకు వస్తుంది.
10 వరకు వస్తుంది. 10 స్పీడ్ మనం ఆన్ రోడ్ మీద వస్తుంది.
ఆన్ రోడ్ పైన
పొలాల మీద అయితే 4 కిలోమీటర్ల పర్ అవర్ నడుస్తుంది అన్నట్టు.
4 కిలోమీటర్ పర్ అవర్.
ఓకే, ఇది నడిపిస్తుంటారు కదా, నడిపించినప్పుడు ఇది మొత్తం ఇది ఆటోమేటిక్ సిస్టమా అంటే ఏది కావాలన్నా కానీ సరే లోపలనే జరుగుతుందా?
చేసుకో, ఆటోమేటిక్ సిస్టమ్ అండి. ఏది కావాలనుకున్నా డ్రైవరు కిందికి దిగి చేసుకోవాల్సింది ఏమీ లేదు.
రైతుది
డ్రైవింగ్ సీట్లో కూర్చొని మొత్తం ఆపరేట్ చేసుకోవచ్చు.
మొత్తం అన్నీ చేసుకోవచ్చు. ఓకే, స్టీరింగ్ ఎట్లా ఉంటుంది దీని స్టీరింగ్ మెథడ్ ఎట్లా ఉంటుంది?
పవర్ స్టీరింగ్ అండి, ఇది చాలా సింపుల్గా ఉంటుంది.
పవర్ స్టీరింగ్
పవర్ చాలా సింపుల్. ఇప్పుడు తిప్పడం అట్లా ఇబ్బంది ఏమి ఉండదు.
తిప్పడం అట్లా ఇబ్బంది కూడా ఉండదు బాగా
చాలా సింపుల్గా ఉంటుంది. మనం సింగిల్ అటెంప్ట్గా 4 టైర్ని మేనేజ్ చేయొచ్చు, అనిపించుకోవచ్చు.
నడిపించుకోవచ్చు. ఓకే, ఇది ఎట్లా, ఇది మనకి పెట్రోల్తో నడుస్తుందా డీజిల్తో నడుస్తుందా?
డీజిల్ అండి, ఇది డీజిల్.
డీజిల్. కన్సంప్షన్ ఎట్లా ఉంది? డీజిల్ కన్సంప్షన్ గంటకి ఎంత అవుతుంది?
ఆ గంటకు వచ్చేసి 4 లీటర్లు తాగుతుంది.
ఒక గంటకి 4 లీటర్ల డీజిల్ అవుతుంది.
4 లీటర్లు తాగుతుంది. 4 లీటర్ డీజిల్ తాగుతుంది.
ఓకే, స్పేర్ పార్ట్స్ ఎట్లా ఏమన్నా నార్మల్గా 2 సంవత్సరాల కింద నడిపిస్తారు, స్పేర్ పార్ట్స్ ఏమన్నా ఇబ్బంది వస్తుంది అందుబాటులో?
స్పేర్ పార్ట్ అంటే మనకు అడ్వాన్స్ ఉండాల్సింది నౌజల్స్ అంటే ఇప్పుడు నౌజల్స్ కావాల్సింది. ఇప్పుడు ఎనీ టైం ఎప్పుడు పోయేది లేదు.
నాకు తెలుసు అందా.
ఇంకా ఇప్పుడు మనం ఎక్స్ట్రా స్పేర్స్ మనకు కావాల్సింది నౌజల్స్ ఫస్ట్.
అవును, ఎక్స్ట్రా స్పేర్ పెట్టుకుంటారు.
నౌజల్స్ ఒకటి, స్కేల్ ఒకటి కావాల్సిందే ఎక్స్ట్రా స్పేర్.
ఎక్స్ట్రా స్పేరింగ్ అంతేగాని మీరు ఇందులో ఎట్లా ఆయిల్ ఇవన్నీ చేంజ్ చేసుకోవడం అన్నీ ఎన్ని రోజులకు ఒకసారి చేసుకుంటారు మీరు ఆయిల్ చేంజ్?
మిగతాది అంతా ఏం అవసరం లేదు ఇక. ఇప్పుడు అంటే ఇప్పుడు 300 అవర్స్కి ఒకసారి ఆయిల్ చేంజ్ చేసుకునేది ఉంటుంది. వాళ్ళే ఇంకా మన కంపెనీ వాళ్ళే వచ్చేస్తారు, వాళ్ళే రెస్పాండ్ అవుతారు, వచ్చి చేసిపోతారు మనకు కాల్ చేస్తే.
ఓకే, ఇది మొత్తానికి ఒక ఫారెన్ టెక్నాలజీ మెషిన్ కాబట్టి ఎక్కువ ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది రైతుకి.
ఓకే,
అదొకటి ఇదొకటి పోవడము, ఒక రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చా?
ఇబ్బంది పెట్టే అవకాశం అయితే ఏం లేదండి. ఇప్పటి వరకు అయితే రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు, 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 వాడుకోవచ్చు.
రఫ్ అండ్ టఫ్ కూడా వాడుకోవచ్చు అన్నట్టు. ఓకే, మరి ఇప్పుడు మీరు నడిపిస్తారు కదా, ఎట్లా మీరు ఎకరా కొద్ది వేరే పొలాల్లో కూడా కొడుతుంటారు కదా, ఒక ఎకరా లెక్క తీసుకుంటారా లేకుంటే గంట లెక్క తీసుకుంటారా?
అవును, మనం వచ్చేసి ఇప్పుడు ట్యాంక్ లెక్క తీసుకుంటామండి.
ట్యాంక్
600 లీటర్లకి ఇంత కష్టం చెప్పేసి తీసుకుంటాం.
600 లీటర్లకి ఒక ట్యాంక్ ఎంత తీసుకుంటారు?
600 1000 రూపాయలు తీసుకుంటాం. 1000
1000 రూపాయలు.
ఒక రోజుకి ఎంత కొట్టొచ్చు మీరు ఈ విధంగా?
మంచిగా ఇప్పుడు మనకు టైమింగ్ ఉండి వాటర్ సోర్స్ దగ్గర ఉన్నది అనుకుని ఒక 10 ట్యాంకులు కొట్టుకోవచ్చు.
రోజుకు 10 ట్యాంక్ అంటే ఒక 6,000 రూపాయలు రోజు సంపాదించుకోవచ్చు.
రోజు 10 ట్యాంకులు కొట్టుకోవచ్చు.
ఒక 2,000 కూడా డీజిల్కి పోయి పక్కకు పెట్టి డ్రైవర్ పెట్టినా కానీ ఒక 3,000 వరకు అయితే సంపాదించుకోవచ్చు, మంచిగా నడిపిస్తాయి.
సంపాదించుకోవచ్చు మంచిగా నడిపిస్తే.
సో ఈ విధంగా అయితే ఉందన్నట్టు.
అవును.
ఓకే, మీ ఈ చుట్టుపక్కల గ్రామాల రైతులు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారా దీనిపైన?
చూపిస్తారండి. ఇప్పుడు నేను చేసేది ఫర్టిలైజర్ షాపు. ఇప్పుడు నా కస్టమర్లకి కావాలనుకున్నప్పుడు నేను పంపించేస్తాను.
ఏ పంటలకు బాగా పనిచేస్తుంది ఇది మనకి?
ఇప్పుడు మేజర్గా ఇది పత్తి, మిర్చి, పల్లి.
పల్లి, మిరపకు కూడా వాడుకోవచ్చు.
పల్లి. చాలా మంచిగా వాడుకోవచ్చు మిర్చికి.
మిరపకు కూడా దాదాపు మన పంట విరిగిన దశలో కూడా దీన్ని స్ప్రే చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఇప్పుడు 6 ఫీట్లు పైకి ఉంది కాబట్టి మనం ఏ స్టేజ్లో అయినా పంటకు స్ప్రే చేసుకోవచ్చు.
మీరు 6 ఫీట్ల వరకు పైకి అంటారు కాబట్టి Tractor అయితే పోలేదు, కానీ ఇది పోతుంది.
పోలేదు, ఇది పోతుంది, కొట్టుకోవచ్చు.
నైట్ టైం కూడా కొట్టుకోవచ్చు, లైటింగ్ కూడా బాగానే ఉంటుంది అది.
నైట్ టైం కూడా కొట్టుకోవచ్చు. లైటింగ్ బాగుంటుంది. ఇప్పుడు మీ సైడ్ లైట్ కూడా ఇచ్చిండు పైన మనకి, బాగుంటుంది. నైట్ టైం కూడా ముందర కూడా ఉంటుంది.
పైన లైట్లు ఉంటాయి, ముంగల కూడా లైట్లు ఉంటాయి అన్నట్టు ఈజీగా నడిపించుకోవచ్చు.
ఈజీ నడిపించుకోవచ్చు.
ఓకే, మరి ఇంత క్లియర్గా మీరు ఈ Shaktiman కంపెనీ వారి ఈ Boom Sprayer గురించి వివరించారు. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలామంది రైతులకి ఏంటంటే ఇలాంటి కొత్త టెక్నాలజీని వ్యవసాయంలో ఉపయోగించాలి, కొంచెం ఖర్చుతో ఎక్కువైనా సరే కానీ పని భారం తగ్గుతున్న ఆలోచనతో కూడా ఉన్న రైతులు చాలామంది కదా.
పని తగ్గుతుంది.
అలాంటి రైతులకి నువ్వు 2 సంవత్సరాల ఈ ఎక్స్పీరియన్స్ పైన ఏమని చెప్తావు? కొత్త రైతులు కొనుక్కుంటే ఎట్లా ఉంటుంది దీన్ని?
కొత్త రైతులు కొనుక్కుంటే బాగుంటుందండి. ఇంకోటి ఏంటంటే మనం సింపుల్గా చేసుకోవచ్చు, Vyavasayam చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే నష్టం ఇప్పుడు పెట్టుబడులు కూడా ఎక్కువ. ఇప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు నార్మల్గా స్ప్రే చేసుకుంటే ఇప్పుడు మందు వేసుకుంటాం, అది గాలికి పోవడం కానీ అట్లా ఇది జరుగుతుంటుంది.
అవును,
దీంతో అయితే మనకు చెట్టు ఒక మొక్కకు ఏ విధంగా మందు అందాలో ఆ విధంగా అందిస్తుంది అనమాట.
అందిస్తుంది అన్నట్టు. ఓకే,
ఇప్పుడు ఆ విషయం కూడా మనం కొంచెం తగ్గుతుంది.
వేస్టేజ్ తగ్గుతుంది,
వేస్ట్ పెడదా పెట్టుబడులు భారం కొంచెం తగ్గుతుంది.
శ్రమ తగ్గుతుంది, కావాల్సినటువంటి అమౌంట్లో చెట్టుకు అందుతుంది, లాసెస్ అనేది జరగవు అన్నట్టు.
అందుతుంది, లాసెస్ అనేది జరగదు.
మొత్తానికైతే బాగుంటుంది. ఉపాధి మార్గం కూడా మీరు అన్నట్టు బాగుంటుంది.
బాగుంటుంది, బాగుంటుంది.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో రైతు వీరేష్ గారు తన 2 సంవత్సరాల అనుభవం ఈ శక్తిమాన్కి సంబంధించినటువంటి బూమ్ స్ప్రేని కొనుగోలు చేసిన తర్వాత క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. దీన్ని ఉపాధి మార్గంగా ఏ విధంగా మలుచుకోవచ్చు, దీన్ని పంట పొలాల్లో వాడుతున్నప్పుడు ఎలాంటి రకాల ఉపయోగాలు ఉంటాయి, దీని మెయింటెనెన్స్ ఏ విధంగా ఉంటుంది, దీంట్లో పార్ట్స్ ఏ విధంగా ఉంటుంది, దీని టెక్నాలజీ వల్ల ఉపయోగాలు అనేది దీని గురించి క్లియర్ కట్గా రైతు కొత్త రైతులకు దీని గురించి తెలుసుకోవాల్సిన సమాచారం మొత్తం అయితే వీరేష్ గారు తెలియజేశారు. కాబట్టి మరి ఇప్పుడు మనతో పాటు వచ్చేసి దీన్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో అందుబాటులో తీసుకొస్తున్నటువంటి Vpr Agro Industries కి సంబంధించిన ప్రశాంత్ గారు కూడా ఉన్నారు. కాబట్టి వారిని అడిగి దీని యొక్క ప్రత్యేకతలు, దీన్ని ఇప్పుడు రైతు స్థాయిలో కొనుగోలు చేయాలనుకుంటే వీళ్ళు అయితే ఒకటేసారి మొత్తం అమౌంట్ పెట్టి కొనుగోలు చేశారు, ఈఎంఐ రూపంలో ఏ విధంగా ఉంటుందా, దీన్ని ఏ విధంగా కొనుక్కోవచ్చు, దీంట్లో ఏమైనా టెక్నాలజీ 2 సంవత్సరాల కింద ఉన్నాడు కాబట్టి ఇప్పుడు కొత్తగా ఏమన్నా దీంట్లో New Technology ఏమైనా తీసుకొచ్చారు, అప్డేట్స్ ఏ విధంగా ఉన్నటువంటి విషయాలు అయితే మరి ప్రశాంత్ రెడ్డి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే ప్రశాంత్ రెడ్డి గారు.
నమస్తే సార్.
మీరు ఎప్పుడైనా సరే Tractor ఇంప్లిమెంట్స్ సంబంధించినటువంటి ఇంప్లిమెంట్స్ తీసుకొస్తారు, కానీ ఈసారి మొత్తానికి ఒక పెద్ద భారీ యంత్రాన్ని రైతులకు పరిచయం చేస్తారు.
అవును అవును సార్.
ఏంది ఇది రైతు స్థాయిలో ఉపయోగపడుతుందా? నిజంగా ఈ రైతు ఏమో 2 సంవత్సరాల నుంచి వాడుతున్నామని చెప్తున్నారు, కొత్త రైతులకు కూడా ఇది ఎట్లుంటుంది? మీ
ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం.
ఇప్పుడు మన క్రితం ఏంటంటే Tractor మౌంటెడ్ డిఫరెంట్గా మనం ఇచ్చినాము. ఇప్పుడు దీనికి సంబంధించి ఏంటంటే చాలామంది గుంటూరు ఏరియా, విజయవాడ కానివ్వండి, ఇట్లా నల్గొండ డిస్టిక్, నార్కల్ నుంచి కొంచెం పత్తి, మహబూబ్నగర్ డిస్టిక్ అని పల్లి ఇవన్నీ క్రాప్స్ ఎక్కువ ఉంటాయి.
అవును.
చాలామంది ఏంటంటే డిఫరెంట్గా చూస్తారు ఫార్మర్స్. ఎవరైనా ఒక 30 ఎకరాల నుంచి 50 ఎకరాలు, 100 ఎకరాలు సేద్యం చేసే వాళ్ళు కూడా మార్కెట్లో చాలామంది ఉన్నారు. కాబట్టి ఈ స్ప్రేయర్కి వచ్చేసి ముందుగా మేజర్గా ఏంటంటే కొత్తగా యువతకైనా సరే, ఫర్టిలైజర్ షాప్ వాళ్ళకైనా సరే, ఏంటంటే ఒక అమౌంట్ సంపాదించుకోవడానికి కానివ్వండి, రైతు పరంగా మందులు స్ప్రే చేయడానికి కానివ్వండి, ఫర్టిలైజర్ షాప్ వాళ్ళకి ఏంటంటే మందులు వాళ్ళ దగ్గరనే ఉంటాయి.
అవును,
ఇలాంటి మిషన్ వాళ్ళ దగ్గర ఉండడం ద్వారా ఏమవుతుందంటే బిజినెస్ అనేది కూడా చాలా మంచి అమౌంట్ ఏం చేయొచ్చు, బిజినెస్ అనేది కూడా చాలా డెవలప్ అవుతుంది.
బిజినెస్ ఇంక్రీజ్ అవుతుంది. అవును.
ఇది ఒక్కటి నేను దృష్టిలో పెట్టుకొని కంపెనీ వాళ్ళని కన్సల్ట్ చేసి నేను కంపెనీ నుంచి ఉమ్మడి నల్గొండ జిల్లా, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ప్రజెంట్ మనం ఏపీ తెలంగాణ మొత్తం మీద మనమే అపాయింట్ అయినాము.
ఓకే
రైతు వారిగా దీన్ని అనేది ముందుకు తీసుకురావడం జరిగింది.
ఓకే. రైతు ఏం చెప్పాడంటే నేను 2 సంవత్సరాల కిందట 20 లక్షల రూపాయలు ఒకటేసారి పెట్టి కొనుగోలు చేసిన అని చెప్పాడు. కానీ నార్మల్ రైతులు ఒకటేసారి అంత అమౌంట్ పెట్టి కొనాలంటే ఇబ్బంది పడతారు. ఏంది ఇప్పుడు ఏమైనా మార్పులు తీసుకొచ్చారా?
ఇప్పుడు మార్పులు అంటే ఇంతకుముందు కంటే ఫైనాన్స్ అట్లాంటిది ఏమో అందుబాటులో లేకుండా సార్. ఇప్పుడు మనం కొత్తగా తీసుకున్నాం కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాలు ఫస్ట్ మనమే అపాయింట్ అయినాం కాబట్టి రైతు వారికి ఏంటంటే 4 lakhs down payment ఉంటుంది. ఫార్మర్స్కి ఎస్బీఐ బ్యాంక్లో అకౌంట్ ఉండాలి. ఒక 3 to 4 lakhs వరకు డౌన్ పేమెంట్ కట్టుకొని మిగతాది మనం ఫైనాన్స్ చేపిస్తాం సార్. ఈ ఫైనాన్స్ చేపించడంలో ఏంటంటే కొంచెం తక్కువ అమౌంట్ ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు అందరంటే ఇప్పుడు అమౌంట్ పెట్టి తీసుకోవాలంటే చాలా కష్టం కాబట్టి ఇప్పుడు ఫైనాన్స్ అందుబాటులో ఉంది కాబట్టి చిన్న నుంచి పెద్దవాళ్ళు ఎవరైనా సరే 10 ఎకరాలు చేసే వాళ్ళు, కొంతమంది పొలం లేని వాళ్ళు కూడా దీన్ని కొనుగోలు చేసి స్ప్రేయింగ్ చేసి కూడా వాళ్ళు ఉపాధి అనేది పొందొచ్చు, డబ్బులు కూడా సంపాదించుకునే అవకాశం ఉంటుంది సార్.
అవును.
అది
ఓకే. ఇంకొకటి ఏంటంటే రైతులు ఏంటంటే Tractor, ఓ Tractor కొనుక్కుంటే 10 లక్షలు పెడితే ఓ Tractor వస్తుంది. దీన్ని చూస్తేనేమో అంతగా అనిపిస్తుంది, 20 లక్షలు పెట్టాలనే ఆలోచన చాలా మందికి ఉంది.
అవును.
ఎందుకు దీన్ని 20 లక్షలు పెట్టి కొనాల్సిన అంత వాల్యూ ఏముంది దీంట్లో?
దాంట్లో వాల్యూ ఏంటంటే మెటీరియల్ కాస్ట్ సార్ మేజర్గా. దానికి వచ్చేసి ఇంజన్ కిర్లోస్కర్ ఇంజన్ వస్తుంది.
దీని ఇంజన్ ఎట్లుంటుంది?
ఇంజన్ 22 HP engine Kirloskar వస్తుంది. ప్రాబ్లం రా, ఎందుకంటే హై క్వాలిటీ ఇప్పుడు 20 lakhs ఉన్నప్పుడు అంటే ఇంత ఎందుకు ఉందని చెప్పి చాలామంది భయపడతారు.
అవును.
ఎందుకంటే అంత అమౌంట్ తగ్గట్టు ఉంటుంది. బంగారం షాప్కి పోయి తులం బంగారం 50,000 ఉందంటే అది బంగారం కాబట్టి 50,000 ఉంటుంది, అది ఎండ్ అయితే ఉండదు కదా.
అవును అవును.
కాబట్టి దాని ఇంజన్ కెపాసిటీ అనేది హై క్వాలిటీ మెటీరియల్ ఉంటుంది. దానికి వచ్చేసి డయాఫ్రామ్ పంప్ వచ్చేసి ఇటాలియన్ మేడ్ ఉంటుంది. ఆ పంపులు అనేది సామాన్యంగా ప్రాబ్లం రాదు, చాలా హెవీ మెటల్తో తయారు చేయడం కాబట్టి ప్రెషర్ కూడా చాలా ఎక్కువ వస్తుంది.
ప్రెషర్ కూడా ఇంత పెద్ద 20 నాజిల్ నడుస్తున్నాయని చెప్తున్నారు ఒకటేసారి.
20 నాజిల్లు వస్తాయి. యాక్చువల్లీ ఈ రాడ్ కూడా మనకు 32 ఫీట్ ఉంటుంది, 32 feet rod ఉంటుంది.
32 feets
అయితే ఇక సింపుల్గా ఏంటంటే యావరేజ్ ఒక ఎకర్ ఒక 10 మినిట్స్లోనే కంప్లీట్ చేయొచ్చు.
ఒక ఎకరాకి.
ఎందుకంటే ఒక 600 లీటర్స్ ట్యాంక్ ఒక 1 అవర్ అంటే గంటకు 60 నిమిషాలు కాబట్టి ఎకరానికి ఒక 10 నిమిషాలు ఎకరా అంటే కొంచెం చెట్లు రాళ్ళు అవి ఉంటేనేమో కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. బట్ చెట్లు ఏం లేకుండా ప్లెయిన్గా ఉందనుకోండి ఒక గంట సేపట్లో 6 నుంచి 10 ఎకరాలు కొట్టే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు.
అచ్చా అచ్చా.
ఎందుకంటే వాళ్ళ ల్యాండ్కి ఏం మంచిగా ఈజీగా ఉంటుంది, మా ఆపరేటింగ్ చేస్తుంది కూడా బాగుంటుంది కాబట్టి
ఎకరాకైతే మీరు ఒక 10 నిమిషాల్లో ఈజీగా కొట్టేసుకోవచ్చు.
ఈజీ కొట్టుకోవచ్చు,
ఓకే, ఒకసారి ఇట్లా పోయి ఇట్లా వచ్చినామంటే అయిపోతుంది అన్నట్టు.
అయిపోతుంది.
ఓకే, ఇప్పుడు ఇది మొత్తం ఏంటంటే ఆటోమేటిక్ సిస్టమ్ ఉంది.
అవును,
కొత్త రైతులు ఏంటంటే తెలియదు మాకు, ఆ ఇబ్బంది పెట్టే ఆలోచన ఉంటుంది కదా. ఇది కొన్న రైతులకి కంపెనీ తరంగా దీన్ని నేర్పించే అవకాశం ఏముంటుందా?
100% నేర్పిస్తాం సార్ మనము. ఎందుకంటే ఇప్పుడు రైతు మన దగ్గర వీరేష్ గారు ఉన్నారు, రైతుకి ఎవరైనా కావాల్సిన రైతు నెంబర్ కూడా మనం ఇస్తాము తీసుకోవాలనుకున్న వాళ్ళకు. ఎందుకంటే వీడియో పైన నెంబర్ ఇస్తామని అందరూ ఫోన్ చేసి అట్లా ఇట్లా అని చెప్పి చాలా క్వశ్చన్ చేస్తారు కాబట్టి ఫార్మర్స్కి ఇబ్బంది అవుతుంది.
అవును,
ఎవరైనా తీసుకోవాలనుకుంటారో వాళ్ళ మిషన్ దగ్గరకు వచ్చి చూసుకొని వాళ్ళు ఆపరేటింగ్ చేసి వాళ్ళకి నచ్చుతుంది అనుకుంటే మాత్రం కంపల్సరీ వాళ్ళకి ఒకసారి డెమో అనేది కూడా మనం ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తాం, కంపల్సరీ ఇస్తాం,
ఇస్తారన్నట్టు. కొత్త రైతులకు కూడా ఏమైనా తెలియకుండా కూడా వచ్చి డెమో తీసుకొని నేర్చుకొని కూడా వాళ్ళు కొనుగోలు చేసుకోవచ్చు అన్నట్టు.
చేసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో అందుబాటులో తీసుకొస్తారా? ఎప్పుడు కావాలంటే ఎట్లా ఆర్డర్ బేస్లో ఉంటుందా, ఎట్లుంటుంది?
ఇది వచ్చేసి ఆర్డర్ బేస్ మీదనే ఉంటుంది సార్. మ్యాక్సిమం అయితే మేము 1 or 2 pieces అనేది స్టాక్ పెడతాము. బట్ మేజర్గా ఫార్మర్స్ తీసుకోవాలనుకున్న ముందుగా అడ్వాన్స్ బుకింగ్ చేసుకొని ఫైనాన్స్ అనేది ప్రొవైడ్ ఉంటుంది. నెట్ క్యాష్లో తీసుకుంటే 1 వీక్లో డెలివరీ ఇచ్చేస్తాము. ఫైనాన్స్ అందుబాటులో ఉంటుంది కాబట్టి ఒక 15 days 1 month వరకు ప్రాసెసింగ్ నడుస్తుంది. కాబట్టి కొంచెం లేట్ అవుతుంది కాబట్టి ముందు రైతులు తీసుకునే వాళ్ళు ఉంటే ముందే ఆలోచన చేసి తీసుకోవాలని చెప్తున్నాను.
మీరు అన్నట్టుగా ఈఎంఐ సదుపాయం కూడా ఉంది కాబట్టి ఆర్డర్ కొంత అమౌంట్ కట్టేసి ఆర్డర్ చేసుకున్నా కానీ సరిపోతుంది అన్నట్టు.
సరిపోతుంది సార్.
ఓకే, ఇంతకుముందు ఒక రైతు, ఈ రైతు ఒకటి ప్రాబ్లం చిన్న ఫేస్ అయ్యని చెప్పాడు ఒక స్పేర్ పార్ట్ విషయంలో. ఎట్లా ఇప్పుడు దాన్ని ఏమన్నా రెక్టిఫై చేశారా ఏంది ఇది?
ఇప్పుడు స్టార్టింగ్లో ఏపీ తెలంగాణ మొత్తం మీద వీరేష్ గారే ఫస్ట్ కస్టమరు Shaktiman కంపెనీ మొత్తానికి రెండు తెలుగు రాష్ట్రాలలో. ఆయన తీసుకున్నప్పటికీ 2 సంవత్సరాల నుంచి వాడుతుంది కాబట్టి అక్కడ చిన్నది ఒకటే మిస్టేక్ ఉంది, పంపుకు సంబంధించి ఒకటి చెప్పారు, వాటర్ పడితే ఒకటి ఖరాబ్ అవుతుందని. యాక్చువల్లీ ఈయన చెప్పడం ద్వారా కంపెనీ నుంచి ఆ కంపెనీ మొత్తం క్లియర్ అయిపోయింది. ఇంకా మేజర్గా ఏంటంటే భూమికి సంబంధించి నాజిల్స్ ఉంటాయి. ఇక్కడ మనకు 2 నాజిల్స్ ఉంటాయి.
అవునవును, నాకు తెలుసు. అవును, పైన ఉంటుంది కింద.
ఇవి ఒక్కటి కొంచెం మెయింటెనెన్స్ వస్తుంది, ఎందుకంటే చెట్లు చూడ తాగినప్పుడు ఏదన్నా వాటర్ క్లీన్ లేనప్పుడు అట్లాంటప్పుడు ఒక మెయింటెనెన్స్ వస్తుంది.
అవును అవును.
ఇది ఒకటే మెయింటెనెన్స్ మేజర్గా అయితే ఇప్పుడు సార్ ఎక్స్పీరియన్స్ కూడా చెప్పారు కాబట్టి మేజర్ అయితే ఇంకేం లేదు. ఇక స్కేల్ అంటారా మనం ఆపరేటింగ్ చేసేదాన్ని బట్టి ఉంటుంది.
అవును
ఇప్పుడు చూడకుండా పోయి చెట్టు తాగిస్తే దెబ్బ తాకుతుంది ఏదైనా సరే, కాబట్టి మనం ఆపరేటింగ్ జాగ్రత్తను బట్టి ఉంటుంది.
అవును అవును, మనం తీసుకునే జాగ్రత్తను బట్టే ఉంటుంది, అంతేగాని అది ఉత్తగా ఖరాబ్ అయ్యేది అయితే కాదు.
కాదు
మనం నీళ్ళు వచ్చేటప్పుడు అలా దుమ్ము ధూళుంటే ఇవి నాజిల్స్ ఖరాబ్ కావడము, లేదంటే మీరు అన్నట్టు తాకిస్తేనే స్కేల్ ఖరాబ్ అయితే కానీ నార్మల్గా ఖరాబ్ అయ్యే అవకాశం అయితే లేదంటారు.
అవకాశం లేదు.
ఓకే, ఒకవేళ ఇందులో కొనుక్కున్న తర్వాత ఏమైనా చిన్న చిన్న స్పేర్ పార్ట్స్ అవన్నీ ఏమన్నా పోతే మీరు అందుబాటులోకి వస్తారా? స్పేర్ పార్ట్స్ ఇచ్చే అవకాశం ఉంటుందా?
లేదు సార్, ప్రజెంట్ ఇప్పుడు మొత్తం స్కేల్స్ నాజిల్స్ అన్నీ మనకు మ్యాక్సిమం మినిమం ఒక 1 lakh నుంచి 2 lakhs వరకు స్పేర్స్ అందుబాటులోనే ఉంటాయి. ఫార్మర్స్కి ఎవరైనా మేజర్గా ఏదైనా పోయినా ఇమ్మీడియట్గా రైతుకి, ఎందుకంటే లేట్ చేస్తే మార్కెట్లో బ్యాడ్ నేమ్ వస్తుంది కాబట్టి మనం లేట్ చేయము.
అవును అవును.
ఎంత వీలైతే అంత తొందరగా మనం ముందు లేని ఐటమ్ తెప్పించే ప్రయత్నంలో ఖచ్చితంగా ఉంటాం,
కొన్న రైతులకు కూడా ఏం పోయినా కానీ మీరు అందుబాటులో తీసుకొస్తారు ఏదైనా సరే.
మనం అందుబాటులో ఉంటాం.
ఓకే, ఇప్పుడు కొనుక్కున్న రైతులకి ఏమైనా డిస్కౌంట్ ఉందా? అదే రేట్లో ఉందా ఇది ఇప్పుడు ప్రజెంట్?
యాక్చువల్ ఇంతమందికి వచ్చేసి 20 lakhs ఉండే, ప్లస్ సార్ వాళ్ళకి ఇంకా మనం ఇన్సూరెన్స్ అని చెప్పేసి 30,000 ఇట్లా కొంచెం ట్రాన్స్పోర్ట్ కూడా కొంచెం ఎక్స్ట్రా పడ్డది. ఇప్పుడు వచ్చేసి 18.5 ఉంది, 18,50,000కు అందుబాటులో ఉంది ఇప్పుడు.
18.5 లక్షలకి ఇప్పుడు అందుబాటులోకి తీసుకొచ్చి. ఓకే, ఎక్కడైనా సరే ఎక్కడ పోయినా కానీ సరే 18.5 లక్షలు.
ప్రజెంట్ అయితే ఏ ఏరియాకు అయినా సరే మనం ఇస్తాము. ఎక్కడైనా ఫార్మర్స్ ఎవరు తీసుకోవాలనుకున్నా మా నెంబర్ కాల్ చేస్తే మా company executive Telangana AP head ప్రతి ఒక్క ఫార్మర్ వాళ్ళు ఎక్కడికి రమ్మంటే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గరతో మాట్లాడి డిస్కషన్ చేసి కన్ఫర్మ్ చేస్తారు.
ప్రశాంత్ గారు, ఇది ఏంటంటే పెద్ద మిషన్, రైతు కూడా చెప్పాడు 4 వీల్ డ్రైవ్ అని చెప్తున్నారు. ఏంది రైతులకి 4 వీల్ డ్రైవ్ వల్ల ఉపయోగం ఏంది? దీన్ని ఎందుకు తీసుకొచ్చారు ఇలా?
దీనివల్ల ఉపయోగం ఏంటంటే సార్, మేజర్గా మామూలుగా మనం బయట వేరే కొన్ని మిషన్స్ ఏంటంటే ముందర స్టీరింగ్ ఒక దగ్గర చెప్తే బ్యాక్ వీల్ ఇంకొక దగ్గర తిరుగుతుంది.
అవును
ఇది 4 wheel drive plus with hydraulic, అంటే మనం మాన్యువల్ కాదు, హార్డ్ సిస్టమ్ కాదు, హైడ్రాలిక్ సిస్టమ్ కాబట్టి వీల్ అనేది ఫ్రీగా తిరుగుతుంది.
అవును
ప్లస్ ముందల వీల్ ఎక్కడి నుంచి మళ్తే బ్యాక్ సైడ్ వీల్ కూడా అక్కడనే వస్తుంది, పంట నష్టం అనేది ఉండదు.
అవును,
అట్లా ఫార్మర్స్కి అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది, ఖరాబ్ కావు.
మొక్కలు కూడా ఖరాబ్ కావన్నట్టు రైతు కూడా చెప్పింది ఇంతకుముందు. వేరే Tractor అయితేనేమో ముంగల్ గిల్లను మనం కవర్ చేస్తే వెనక గిల్ల వల్ల మొక్కలు చచ్చిపోతుండే.
అవును,
ఇప్పుడు ఇది అట్లా కాదు, ముంగల్ గిల్లతో కాపాడి ఉంటే వెనకల గిల్ల కూడా కాపాడుకుంటూనే వస్తుంది.
కాపాడుకుంటూ వస్తుంది.
మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో మనకి ప్రశాంత్ రెడ్డి గారు కూడా ఇంకా ఉన్నటువంటి రైతులకు ఉన్నటువంటి అపోహల పైన రైతులకు కావాల్సిన సూచనలు కూడా క్లియర్ కట్గా ప్రశాంత్ రెడ్డి గారు వివరించడం జరిగింది. మరి రైతు తన 2 సంవత్సరాల అనుభవం తెలియజేశారు. మరి దీన్ని కొనుగోలు చేయాల్సినటువంటి రైతులకు కూడా పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ కూడా ప్రశాంత్ రెడ్డి గారు అందుబాటులోకి తీసుకొచ్చారు. కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క Shaktiman కంపెనీకి సంబంధించినటువంటి Protektor 600 వంటి ఫారెన్ మోడల్కి సంబంధించినటువంటి ఈ యొక్క బూమ్ స్ప్రేని కొనుగోలు చేయాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్లయితే దీన్ని రెండు తెలుగు రాష్ట్రాలకి అందుబాటులోకి తీసుకొచ్చే అవకాశం ఉందని ఈ Vpr Agro Industries సంబంధించిన ప్రశాంత్ రెడ్డి గారు వివరిస్తున్నారు. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నానుడి వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.